పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు మండలం కొండయ్య చెరువును ఆధునీకరించి ఆకివీడు గ్రామ ప్రజలకు స్వచ్ఛమైన త్రాగునీరు అందిస్తారని శాసనసభ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు అన్నారు. మంగళవారం కొండయ్య చెరువు పూడికతీత పనులకు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పూర్తి స్థాయిలో ఆక్రమణలు తొలగించాలని అధికారుల్ని ఆదేశించారు రఘురామకృష్ణరాజు.
పెరుగుతున్న మంచినీటి అవసరాల కోసం గతంలో కొండయ్య చెరువు అని ఒక 6.5 ఎకరాల ఒక చెరువుని ఒక 6 దశాబ్దాల క్రితం వాడేవారు గ్రామంగా ఉన్నప్పుడు. రాను రాను ఈ చెరువు వాడటం మానేశారు. కానీ ప్రజల అవసరాలు ఆల్రెడీ మున్సిపాలిటీగా మారి దినదినం అభివృద్ధి చెందుతుంది కాబట్టి పెరుగుతున్న అవసరాల కోసం ఇంకా చెరువులు తవ్వాల్సిన ఆవశ్యకత గుర్తించి ఈ కొండయ్య చెరువుని తిరిగి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా మంచినీటి చెరువుగా మార్చడానికి ఈ రోజు ప్రారంభించాం. ఒక నెల రోజుల్లో అయిపోతుందా? సుమారు నెల రోజుల్లో దీన్ని మంచినీటి చెరువుగా మార్చి ఈ పక్కనే ఉన్న ఆ గాలిబ్ చెరువుకి దీన్ని ఈ చెరువుని అనుసంధానం చేసి మంచినీటి కొరత అనేది రాబోయే ఒక దశాబ్దం, 1-2 దశాబ్దాల పాటు ఎటువంటి నీటి ఎద్దడి లేకుండా ఆకివీడు మున్సిపాలిటీ కోసం ఈ ఏర్పాటు చేయడం జరిగింది.